హాయ్ వ్యూవర్స్, మేము పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు అలంగిరి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి యొక్క తిరుకోవిలకు వెళ్ళాము. ఇది మదురైలో ఉంది. అక్కడ మేము అభిషేక పంచామృతంని తీసుకున్నాము. చూడండి, ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తున్నాము. ఇక్కడ తెలుస్తుంది మీకు అలంగిరి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తిరుకోవిల. ఇప్పుడు దీన్ని మేము అన్బాక్సింగ్ చేస్తున్నాము. చూడండి, దీన్ని ఫుల్ ప్యాక్ ఉంటుందండి. దీన్ని మేము తీసాము ముందుగానే. చూడండి లోపల ఎలా ఉందో. ఇది 500 గ్రామ్స్ది. దీని ఎక్స్పైరీ డేట్ కూడా ఓన్లీ 1 వీకే ఉంటుందండి. చూడండి, ఇది ప్రసాదము. ఇది అలంగిరి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి తిరుకోవిల యొక్క అభిషేక పంచామృతము.